Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా సెకండ్ హ్యాండ్ కార్లకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. చాలామంది ప్రజలు సొంత కారు ఉండాలని కోరుకోవడం, మరోవైపు చిప్ సెమీ కండక్టర్ కొరత, ఇతర అవసరమైన పరికరాల ధరల పెరుగుదలతో పెరిగిపోయాయి కార్ల ధరలు. ప్రజలను సెకండ్ హ్యాండ్ కార్ల వైపు చూసేలా చేస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీని ఫలితంగా ఆన్లైన్ సెకండ్ హ్యాండ్ కార్ల ప్లాట్ఫామ్లైన జూమ్, OLX, cars 24లో ఆన్లైన్ కొనుగోళ్లు జనవరి, మే వరకు 25% పెరిగాయి. సెకండ్ హ్యాండ్ కార్ మార్కెట్ ఇప్పుడు 5 నుంచి 10% వరకు ఖరీదైనదిగా మారింది. డ్రూమ్ ఫౌండర్, CEO అయిన సందీప్ అగర్వాల్ జనవరి, మే మధ్య సెకండ్ హ్యాండ్ కార్ల డిమాండ్ రాకెట్ వేగం వలె పెరిగిందని చెప్పారు. ది యూనిట్ల పరంగా మాట్లాడుతూ సెకండ్ హ్యాండ్ కారు 7,500 యూనిట్ల నుంచి 10,000 యూనిట్లకు పెరిగింది. డ్రూమ్ ప్లాట్ఫామ్లో ఈ సంఖ్య ఏప్రిల్లో 9 లక్షల యూనిట్ల నుంచి 10.1 లక్షల యూనిట్లకు పెరిగింది. సెకండ్ హ్యాండ్ కార్ల ధర 5 నుంచి 10% పెరిగినప్పటికీ ఈ కార్లలో మంచి బేరసారాలకు ఇంకా స్థలం ఉంది. OLX auto CEO Amit Kumar second hand కార్లలో మారుతి ఆల్టోకు ఎక్కువ డిమాండ్ ఉందని చెప్పారు. సెకండ్ హ్యాండ్ కార్లలో ప్రజలు అత్యధికంగా అమ్ముడైన మోడల్స్గా ఉండే కార్లకే ప్రాధాన్యతనిస్తున్నారు. 2023 ఆర్థిక సంవత్సరం నాలుగవ క్వార్టర్లో, 2024 రెండవ క్వార్టర్లో ఆల్టో 800 అమ్మకాలు 55%, స్కార్పియో 42%, సెంట్రో 37, వ్యాగనార్ 23% విక్రయాలను నమోదు చేశాయి. ఈ కార్ల విక్రయ మోడల్ ధర 3 నుంచి 10% వరకు పెరిగింది. కార్స్ 24 CEO Kunal పాత కార్లను విక్రయించడం గురించి మాట్లాడుతూ ఆటో పరిశ్రమకు అవసరమైన చిప్ అందుబాటులో లేకపోవడం కొత్త కార్లను ఖరీదుగా మార్చింది. అందుకే ఉపయోగించిన కార్ల అమ్మకాలు క్రమేపీ పెరుగుతున్నాయి. భారతదేశంలో వచ్చే పండుగ సీజన్లో ఇది మరింత పెరుగుతుందని అంచనా వేస్తున్నామని చెప్పారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.